నేను Ashok Vemula, amazing star YouTube కళాకారుణ్ణి మరియు ప్రొడ్యూసర్ని, పెద్దపల్లి జిల్లా వాస్తవ్యాన్ని. ఈ సందర్భంగా కాంగ్రెస్ అధిష్టానానికి మరియు గౌరవ ముఖ్యమంత్రి గారికి మా కళాకారుల తరపున నా యొక్క మనవి ఈ విధంగా మేము విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు రాబోయే ఎంపీ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని మరి ఈ ప్రాంతంలో చాలామంది పెద్దపల్లి నియోజకవర్గం నుండి ఎంపీగా పోటీ చేయడానికి ఉత్సాహపడుతున్నారు. అందులో మా మిత్రుడైనటువంటి ఆసంపల్లి శ్రీనివాసు విద్యావంతుడు, మరి ప్రజలకు ఏదో సేవ చేయాలని తపన ఉన్నటువంటి వ్యక్తి. వారు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడి ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు, ఇక్కడ ఏం కావాలో, ఈ ప్రజలకు ఏం కావాలో అన్ని అవగాహన ఉన్నటువంటి మంచి హృదయం గలటువంటి వ్యక్తి ఆసంపల్లి శ్రీనివాస్ గారు. మరి వారి కూడా ఇక్కడి నుంచి పోటీ చేయాలని చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ సీట్ని వారికే కేటాయించవలసిందిగా మిమ్మల్ని కోరడం జరుగుతూ ఉంది. మరి వారితో పాటుగా కూడా గతంలో తండ్రి చేశాడు, తండ్రి తర్వాత కొడుకు చేశాడు, కొడుకు తర్వాత ఇవాళ మనవడు కూడా ఇక్కడే తిష్ట వేయడానికి మరి పూనుకున్నారు. వాళ్ళు గతంలో ఇన్నేళ్ళు ఇక్కడ ఎన్నోసార్లు ఎంపీగా గెలిచినప్పటికీ కూడా ఈ ప్రాంతాన్ని పెద్దగా డెవలప్ చేసింది ఏం లేదు. ఈ ప్రాంతం ఇంకా అంతకంత అధ్వానం పరిస్థితిలో మారిపోయింది తప్ప మరి ఎదిగిందైతే ఏం, అభివృద్ధి కనబడిచిందైతే ఏం లేదు. కనుక వారు రాష్ట్ర వాళ్ళకి నిజంగా సేవ చేయాలనుకుంటే దేశంలో ఎక్కడి నుంచైనా చేసేటువంటి సత్తా వాళ్ళకు ఉంది. రిజర్వేషన్ స్థానమే వారికి కావాల్సిన అవసరం లేదు. వారు జనరల్ కోటాలో ఎక్కడైనా కూడా పోటీ చేసేటువంటి హంగు, ఆర్భాటం, ఆస్తులు అన్నీ ఉన్నవారు. మరి అంతేకాకుండా ఇంకొకరు డాక్టర్ గారు సుగుణకుమారి గారు కూడా ఇక్కడ పోటీ పడుతున్నట్టు తెలుస్తుంది. మరి వారు గతంలో ఇక్కడ టీడీపీ తరఫున పోటీ చేశారు. మరి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి ఈ టికెట్ కోరుతా అని అనుకుంటున్నారు. వాళ్ళు గతంలో కూడా ఏం చేసింది లేదు. పాపం ఇప్పుడు ఆమె ఏజ్ కూడా దాదాపు సెవెంటీ అలా ఉంటుంది. వారు ఇక్కడికి వచ్చి వారిని ఇబ్బంది పెట్టడమే అవుతుంది తప్ప వారికి ప్రజలు వారికి ప్రజలు కోరుకునే విధంగా వారు సేవలు అందిస్తారని నేనైతే అనుకోవడం లేదు. కాబట్టి మరి యువకుడు, అన్ని విషయాలు తెలిసినటువంటి ఆసంపల్లి శ్రీనివాస్ గారికి ఈ టికెట్ కేటాయించడం అనేది చాలా బాగుంటుందని చెప్పి కోరుకోవడం అవుతుంది. అంతేకాకుండా ఇటీవలలో కొన్ని విచిత్రమైన సంఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. అవి ఏంటంటే ఇటు స్థానిక సంస్థల్లో చూసుకున్నట్టు చూసుకున్నా మరి ఇటు సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా కొందరిని కాంగ్రెస్ పార్టీ వివిధ పార్టీలో ఉన్న వ్యక్తులను మరి వాళ్ళ పార్టీలోకి చేర్చుకోవడం జరుగుతూ ఉంది. వారి పార్టీలోకి చేర్చుకోవడం అంటే ప్రజలు ఆల్రెడీ వారిని రిజెక్ట్ చేశారు. బీఆర్ఎస్ పార్టీలో నుంచి వాళ్ళను గతంలో గెలిపించి వీళ్ళు పనికిరారు అని చెప్పి రిజెక్ట్ చేసి ఓడించారు. ఆ ఓడించిన వారినే మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తీసుకొని మళ్ళీ వాళ్ళకి సీట్లు కేటాయించి వీరినే మీరు గెలిపించండి అని చెప్పి చెప్పడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. ఎందుకంటే ప్రజలు విసిగిపోయారు వారి సేవల పట్ల, వీళ్ళు ఏం పనికిరారు అని చెప్పేసి ఆ యొక్క ప్రభుత్వాన్ని కూల్చడం జరిగింది. ఆ కూల్చిన ప్రభుత్వంలోని వ్యక్తుల్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తీసుకొని వీరికే మీరు ఓట్లు పోయి అంటే ఇంకా మరి మన రాష్ట్రంలో పాలి ఈ రా రాజకీయాల్లోకి రావడానికి అర్హులు లేరా? మరి లేకుంటే వేరే వాళ్ళకి మీరు అవకాశం కల్పించారా? ఎందరో యువత ఉంది, ఎందరో ఆశాబాహులు ఉన్నారు. మరి వారికి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఈ గతంలో ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళని, గతంలో ఎంపీగా చేసిన వాళ్ళని మళ్ళీ మళ్ళీ వాళ్ళనే గెలిపించామని చెప్పి ఇలా ప్రజల మీద రుద్దడం అనేది సరైన పద్ధతి కాదు. కనుక అధిష్టానము కానీ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఈ విషయంలో వారు ఆలోచన చేసి, పునరాలోచన చేసి ఈ సీట్ని కొత్త వాళ్ళకి మరి మాదిగ సామాజిక వర్గం వాళ్ళకి కేటాయిస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి మా యొక్క సినీ కార్మికుల తరపున మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటున్నాము. నమస్కారం.